एक बार दिखाओ हमारी बच्ची का मुंह, एक बार दिखाओ।
అమ్మాయి డ్యూటీ చేసి రా అర్ధరాత్రి రెండు గంటలకి భోంచేసి ఫ్రెండ్స్ తోటి అక్కడ సెమినార్ హాల్లో జస్ట్ కొంచెంసేపు నిద్రపోదామని అక్కడికి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత మార్నింగ్ ఆ అమ్మాయిని చూసేసరికి భయంకరంగా కళ్ళలో నుంచి, ఆ నోట్లో నుంచి, ఆమె ఆమె you know private parts నుంచి కూడా, జెనిటల్స్ నుంచి కూడా బ్లడ్ వచ్చిన పరిస్థితిలో, ఇంకా చాలా అసలు చెప్తుంటే గాజు పెంకులు అని రకరకాలుగా అసలు ఇంకా చెప్తున్నారు. పోస్ట్ మార్టం రిపోర్ట్లో చాలా అమ్మాయి పోరాడి పోరాడి చంపబడింది, ఎంతో పోరాడింది అని రిపోర్ట్లో వచ్చింది. తర్వాత అమ్మాయి రెండు కాళ్ళు కూడా నైంటీ డిగ్రీస్ యాంగిల్లో ఉన్నాయంట. అంటే అసలు ఏం మాట్లాడాలి వీటి గురించి? ఇవి మాట్లాడుకోవడానికి ఒక ఆడబిడ్డ గురించి ఈ దేశంలో ఎత్ర నారీస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అని చెప్పుకునే దేశంలో ఆడపిల్లల్ని ఇంత దీనమైన, ఇంత దారుణమైన, అమానుషమైన పరిస్థితుల్లో చూడాల్సి రావడం గురించి ప్రపంచానికి, దేశానికి తెలియాల్సిన అవసరం ఉంది. ఇది వరకు ఈ వ్యవస్థలు ఏవైతే మనం కస్టోడియన్స్ టు ఇండియన్ సొసైటీ అని అనుకుంటామో, ఏదైతే పోలీసు లేకపోతే న్యాయ వ్యవస్థ ఏవైతే ఉన్నాయో, సామాన్యులకి ఏదన్నా మంచి చేస్తాయి అని రక్షక భట వ్యవస్థ అని ఉంటుంది కదండి. ఎవరిని రక్షిస్తుంది పోలీస్ వ్యవస్థ అనేది అందరూ క్వశ్చన్ చేయాల్సిన విషయం. మీరు లాస్ట్ ఇయర్కి వెళ్తే తెలంగాణలో కూడా, ఇక్కడ కూడా మనకి ఒక మెడికల్ స్టూడెంట్ దారుణంగా అనుమానాస్పద పరిస్థితుల్లో చంపబడింది, అమ్మాయి సూసైడ్ చేసుకుంది అన్నట్టుగా ఫైనల్గా క్లోజ్ చేశారు. కానీ దాని వెనకాల భయంకరమైన హ్యారస్మెంట్ ఉంది. ఆ అమ్మాయిని ఎంతో ఇంటిమిడేట్ చేసి వేధించిన ఒక సీనియర్ ఉన్నాడు. కానీ ఎందుకని మగవాళ్ళు, మెన్ ఇంత ఈజీగా తప్పించుకొని పోతారు? వాళ్ళని పనిష్ చేయడానికి వ్యవస్థలు ఏవి కూడా పనిచేయవు. ఆడపిల్లలు కంప్లైంట్ చేసిన ప్రతిసారి కూడా సర్దుబాటు చేసేసుకోండి అని చెప్పి ఆడపిల్లల్ని విక్టిమ్ స్టేటస్లో ఉంచేసి ఒక ఒక పోలీసు కానీ, ఒక ఇన్స్టిట్యూట్ హెడ్ కానీ, లేకపోతే ఒక లాయర్ కానీ, ఒక జడ్జి కానీ, వీళ్ళందరూ కూడా వల్నరబుల్ స్టేటస్లో ఉంటున్న లేకపోతే ఒప్రెస్డ్ సెక్షన్ అయిన స్త్రీల పట్ల ఇంత అమానుషమైన నేరాలు జరుగుతుంటే, ఇంత దుర్మార్గులు వాళ్ళ పక్క పక్కనే సంచరిస్తున్నప్పుడు వాళ్ళ మోరల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఇంపా ఇంపార్టెంట్ కాదా? చిన్నప్పుడు సర్టిఫికేట్లో మన క్యారెక్టర్ గురించి రాసేవాళ్ళు, సాటిస్ఫాక్టరీ అని చెప్పేసి ఒక you know sir మనకి టీసీ ఇచ్చినప్పుడు మన క్యారెక్టర్ ఎలాంటిది అని చెప్పి టీచర్స్ చెప్తారు, రాస్తారు. మరి పసిబిడ్డలకి చాలా ఇంపార్టెంట్ అయిన ఈ కాండక్ట్ సర్టిఫికేట్ అన్నది ఇంత నిర్లజ్జగా తిరుగుతున్న వ్యవస్థలో పెద్దవాళ్ళైనా, లేకపోతే ఈ యూనివర్సిటీ కాలేజ్ డీన్స్, ప్రిన్సిపల్స్, అక్కడున్న సీనియర్ డాక్టర్లు, లేకపోతే పోలీసు వ్యవస్థ, పొలిటీషియన్స్ వీళ్ళందరికీ అసలు మోరల్ కోడ్స్ అనేవి లేకపోవడము, అసలు దుర్మార్గాలు చేసిన అత్యాచారాలు చేసిన వాళ్ళనే కాపాడడానికి పోలీసులు కంకణం కట్టుకొని వాళ్ళని కాపాడే ప్రయత్నాలు చేయడము ప్రతి చోట కూడా. ఇక్కడ హైదరాబాద్లో ఎవరు ఈ వెటర్నరీ డాక్టర్ని ఇలాంటి హత్యాచారమే చేసి చంపేసినప్పుడు కూడా అక్కడ ఇమీడియట్గా ఆధారాలు లేకుండా ఆ నలుగురు కుర్రోళ్ళు ఎవరైతే అనుమానాస్పదంగా అక్కడ కనిపించారో వాళ్ళు ఏ ఎవిడెన్స్ లేకుండా వాళ్ళని చంపేయడం ద్వారా ఈ కేసెస్లో అసలు నిజంగా ఏం జరిగిందనే ఇన్వెస్టిగేషన్ లేకుండా చేసేసి, కంటి తుడుపు చర్యలాగా చేసేసి, ఇమీడియట్గా ప్రజల్లో కూడా ఒకలాంటి యాంగర్ డెవలప్ చేసేసి సోషల్ మీడియా ద్వారా ఈ ప్రజలు కూడా వెనక ముందు ఆలోచించకుండా వాడిని చంపేసేయండి, షూట్ చేసేసేయండి అనేలాంటి మాటలే మాట్లాడేటట్టుగా ప్రజల్ని చాలా మిస్లీడ్ చేస్తున్నారు. Nirbhaya అనే ఇన్సిడెంట్ ఈ దేశాన్ని ఒక్కసారి ఒళ్ళు గగ్గురు పొడిచే సంఘటన. ఆ అమ్మాయిని ఎలా చంపారు అన్నది ఒకసారి చదివితే దేశం మొత్తం కూడా ఏకమయ్యి ఢిల్లీలో ఎంత ప్రొటెస్ట్ జరిగినాయంటే ఆ అమ్మాయి ఇంటెస్టైన్ కూడా బయటికి లాగేసి రోడ్డు మీద, అసలు ఎంత ఉన్మాదం. ఆ అమ్మాయికి జరిగిన అన్యాయంలో చేసిన దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఉరితీయడానికి కూడా ఎంత కాలం పట్టేసిందో, ఎంత పోరాటం ఆ తల్లి ఆ కుటుంబం ఎంత పోరాటం చేస్తేనో. మీరు ఇక్కడ గవర్నమెంట్ లేకపోతే చట్టాలు పనిచేస్తున్నాయి, కేసులు ఫైల్ అయినాయి, ఇంకోటి ఇంకోటి మనం అనుకోవడానికి లేదు. నిరంతరం మీ జీవితాలు పణంగా పెట్టుకొని మీ ఇంట్లో జరిగిన ఇంజస్టిస్కి మీరు జీవితాలు పోసేస్తే కానీ ఇక్కడ న్యాయం జరగదు. సో ఆ ఒక్కసారి తోటి Nirbhaya యాక్ట్ అన్నారు. అంతకుముందు మన కాన్స్టిట్యూషన్లో చాలా చట్టాలు ఉన్నాయి, మనకి ఎన్నో చట్టాలు ఉన్నాయి. ఇప్పుడు Nirbhaya యాక్ట్ తీసుకొచ్చారు, ఏం మారింది? Nirbhaya యాక్ట్ తీసుకొచ్చారు, లేకపోతే మొన్న మొన్న ఆంధ్రప్రదేశ్లో ఇంకొకటి ఇంకొక యాక్ట్ ఏదో పట్టుకొని వచ్చారు. ఇవన్నీ యాక్ట్లు రావడం వల్ల మనుషుల మైండ్ సెట్స్ మారకపోవడం వల్ల, లేకపోతే మగపిల్లలకి సోషల్ రెస్పాన్సిబిలిటీ నేర్పకపోవడం వల్ల, సెన్సిటైజేషన్ నేర్ప నేర్పకపోవడం వల్ల చట్టాలన్నీ నిర్వీర్యం అవుతాయి. ఎక్కడున్నా ఇప్పుడు పోలీస్ వ్యవస్థలో ఒక పోలీస్ ఆఫీసరే బోల్డ్ న్యాయ అన్యాయాలు చేస్తున్నాడు. దాని దగ్గరికి కేసులు ఫైల్ చేయడానికి వెళ్ళిన ఆడవాళ్ళని పటాయించడానికి ట్రై చేసే, లేకపోతే నాతో రా అని చెప్పి డైరెక్ట్గా మొన్న మొన్నే తెలంగాణలో జరిగింది. ఆ పోలీసే డైరెక్ట్గా అమ్మాయి ఓకే మేము డివోర్స్ డివోర్సియా భర్త నుంచి విడిపోతుందా అనగానే ఇతను తయారైపోతున్నాడు, ఇతను ఆ పర్పెట్రేటర్ అయిపోతున్నాడు. ఏం లోపిస్తుంది? ఒక పోలీసు మగవాడే, ఎవరైనా మగవాళ్లే. ఎప్పుడైతే నీకున్న ఎథిక్స్ మోరల్స్ నువ్వు మర్చిపోయి బిహేవ్ చేయాలనుకున్నప్పుడు ఎక్కడ చూసినా ఎవరు రక్షణ? అప్పుడు ఒక పోలీసే ఈ దుశ్చేష్టలకి తెగబడుతున్నప్పుడు ఒక లాయర్ ఎవరి దగ్గరికి అయితే ఈ అమ్మాయి వెళ్ళి తన కేసు చెప్పుకుంటుందో అతనే అర్ధరాత్రి అపరాత్రి మెసేజ్లు పెట్టి వస్తావని అడుగుతున్నప్పుడు, ఇన్ని ఘోరాలు జరుగుతున్నప్పుడు ఇక్కడ అసోంలో ఆ మెడికల్ కాలేజెస్ ఒక ప్రకటన విడుదల చేసిన ఈ ఇన్సిడెంట్ నేపథ్యంలో ఆడపిల్లల్ని ఒక్కళ్ళు ఎక్కడికి వెళ్ళకండి, ఎవరినైనా వెంట పెట్టుకుని వెళ్ళండి, ఒంటరి ప్రదేశాల్లో ఉండకండి. ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే ఎవరిని వెంట పెట్టుకుని వెళ్ళాలి?
వెంట పెట్టుకు వెళ్ళే వాడికి ఇలాంటి ఆలోచనలు ఉండవా? మీరు గ్యారంటీ ఇస్తారా? ఆడపిల్లలు ఒంటరిగా ఉండొద్దు అని అంటే ఏం చెప్తున్నారంటే, మీరు ఎలా తయారైపోయిందంటే, వ్యవస్థను ఎలా తయారు చేశారంటే, ఎక్కడైనా మగవాడు, ఇప్పుడు మగవాళ్ళందరూ కూడా సిగ్గుపడాలి, మగవాళ్ళందరూ కూడా బాధపడాలి. మగవాడు అంటే ఒక క్రూర మృగం కంటే డేంజరు, మీరే వాడిని నుంచి కాపాడుకోండి, కరాటేలు నేర్చుకోండి, అసలు బయటికే రాకండి, లేకపోతే పెప్పర్ స్ప్రే పెట్టుకోండి, చిన్న నైఫ్ పెట్టుకోండి, నిన్నటి నుంచి చెప్తున్నారు చాలామంది. సో ఒక నలుగురు ఐదుగురు, ఒకడు వస్తే ఒకడితోటి ఆమె ప్రతిఘటిస్తుందని చెప్పేసి నలుగురు వస్తున్నారు. మరి నలుగురిని పెప్పర్ స్ప్రే ఏం చేస్తుంది? అసలు ఏం నేర్పాల్సిన చోట ఏం నేర్పుతున్నాం? సో ఈ పరిస్థితుల్లో ఇక మనం లెక్కేసుకుంటే ఎన్ని ఇన్సిడెంట్స్ అంటే, ఈ దేశాన్ని ఇంకేదో దేశం చేసేసేయాలి, ఈ దేశం పేరు ఫలానా దేశంగా మార్చేసేయాలి, ఈ దేశాన్ని ఒక మత దేశంగా మార్చేసేయాలని అనేక అంటే యంగ్స్టర్స్కి మతం నూరిపోస్తున్నారు, యంగ్స్టర్స్కి విద్వేషం నూరిపోస్తున్నారు. యంగ్స్టర్స్ ఇదివరకు ఉన్న రోజులు కావు ఈరోజు. ప్రతి చోట కూడా మనం ఎవరము, వాడెవడు, వాడు వేరే, మనం ఇది, ఈ దేశంలో మనం చెందిన వాళ్ళము, వీళ్ళందరూ వేరే వాళ్ళు, వీళ్ళని తరిమేసేయాలి, ఇలాంటి విద్వేషం అంతా కూడా ఖచ్చితంగా ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ రూల్లో మనం ఉన్నామో ఆ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ విద్వేషం ఎక్కువైపోయింది. దేశంలో ఎథిక్స్, మోరల్స్ పూర్తిగా కొరవడినాయి. ఎవరన్నా కూడా ఆ ప్రభుత్వం చేస్తున్న దుశ్చేష్టలని క్వశ్చన్ చేయగానే ఆ వ్యక్తుల మీద భయంకరమైన సోషల్ మీడియా ట్రోలింగ్ చేసి బండ బూతులతోటి మార్ఫింగ్లు చేసి, I was also a victim in that. నా ఫోటోలు తీసి సోషల్ మీడియా నుంచి మార్ఫింగ్ చేసి బండ బూతులు రాసి చెప్పరాని పలకడానికి వీలు కానంత దారుణమైన భాషతోటి, ఎవరండి వీళ్ళందరూ? ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్ పిల్లలు, అబ్బాయిలు. మరి ఇంట్లో అమ్మలకి తెలుసా, చేతిలో ఫోన్లో వీళ్ళు ఏం చేస్తున్నారో చూస్తున్నారా? ఇంతగా భ్రష్టు పట్టిపోయిన వ్యవస్థని ఈ ప్రభుత్వాలే దగ్గరుండి తయారు చేశాయి. ఈరోజు సోషల్ రెస్పాన్సిబిలిటీ ఎవరైతే మేధావులను అంటారో, ఎవరైతే ఇష్యూస్ మీద పోరాడుతారో, ప్రతి రాష్ట్రంలోనూ ఉండే మేధోవర్గము స్త్రీల సమస్యల, స్త్రీల బాధలపై, వాళ్ళ మీద అత్యాచారాలపై మాట్లాడే స్త్రీలు ఒకటే కాదండి, స్త్రీల సంఘాలే కాదు, పురుష సంఘాలు కూడా స్త్రీల మీద ఒక జెండర్గా జరుగుతున్న అత్యాచారాలను అందరూ ప్రతిఘటించాలి. స్త్రీలు ఎవరు? వాళ్ళు ఏమైనా పైనుంచి ఊడిపడిన స్పెషల్ ఎంటిటీ కాదు. మన ఇళ్లలోనే ఉన్న మన అమ్మలు, తల్లులు, పిల్లలే స్త్రీలంటే. వాళ్ళని ఒక సెపరేట్ అది చేసేసి స్త్రీల బాధలు, స్త్రీల సమస్యలు కాదండి. మన ఇంట్లో మన పిల్లల సమస్యలు ఇవన్నీ, మన తల్లుల సమస్యలు ఇవన్నీ. సో సోషల్ రెస్పాన్సిబిలిటీ చాలా ర్యాంపెంట్గా ఈ ఇష్యూ మీద కూడా హైదరాబాద్లో చాలా పెద్ద చర్చలు జరగాలి, చాలా పెద్ద డిస్కషన్స్ రావాలి. ఆ మీడియా, అది ఎలాంటి మీడియా అయినా కానీ చర్చలు, డిస్కషన్స్కి తెరలేపాలి. ఆడపిల్లల పట్ల సమాజం ఎలాంటి రిగ్రెసివ్ ధోరణులు అవలంబిస్తుంది, ఎంతసేపు వాళ్ళని కార్నర్లోకి నెట్టేసి నువ్వే తప్పు చేసా, విక్టిమ్ బ్లేమింగ్, విక్టిమ్ బ్లేమింగ్ అక్కడ ఎందుకు ఉంది అనే క్వశ్చన్ వస్తుంది ప్రతిసారి. ఎక్కడ ఉండాలి, ఏది సేఫ్ ప్లేస్? ప్రభుత్వాలు చెప్తాయా, పోలీసులు చెప్తారా? అక్కడ ఎందుకు ఉంది, ఆ సమయంలో అక్కడ ఎందుకు ఉంది, అక్కడ రేపు జరిగే పరిస్థితి కనిపిస్తుంటే ఎందుకు ఉంది?
Hyderabad లో ఆ వెటర్నరీ డాక్టర్ విషయంలో కూడా అక్కడ ఎందుకుంది వ్యవస్థ కూడా అడిగింది, not only police, సామాన్యులు కూడా ఆమె అక్కడ ఎందుకు ఉండాల్సి వచ్చింది? I'm asking, I'm I'm raising a question. మరి ఈ వ్యవస్థలో ఖాళీ ప్లేసులన్నీ కూడా మగవాళ్ళకిను తాగుబోతు ఎదవలకిను వాళ్ళకి రాసిచ్చేశారా? డ్రగ్స్ అడిక్ట్స్కి వాళ్ళకి ఖాళీ ప్రదేశాలన్నీ కూడా మీరు ఆక్రమించుకోండి అని రాసిచ్చేశారు. కాబట్టి మామూలు మనుషుల్ని పొరపాటును కూడా అక్కడ నించోవద్దని చెప్తున్నారా? ఎక్కడికి వెళ్ళిపోయింది వ్యవస్థ? కారు ఖాళీగా ప్లేస్ కనిపిస్తే కారు ఆపుకొని తాగే వాళ్ళని కొంచెం లంచం పడేస్తే అలౌ చేస్తున్నారు పోలీసులు. ఇక్కడ అమ్మాయిని లాక్కెళ్ళిపోతామని లంచం పడేస్తే అలౌ చేస్తున్నారు. ఎన్నో ఉన్నాయండి మన సినిమాల నిండా తార్పుడుగాళ్ళు బోల్డ్ మంది అండి. పింప్స్ వ్యవస్థ పింప్స్గా తయారైపోయి ఆడపిల్లల్ని దూరం చేసేసి, ఆడపిల్లల్ని the others చేసేసి, పరాయి వాళ్ళు చేసి వాళ్ళ మీద ఈ వ్యవస్థ మొత్తం కట్టుకట్టుకుని అత్యాచారాలు జరుపుతుంది. సో ఈరోజు మేధావులు అన్నవాళ్ళు, రైటర్స్ అన్నవాళ్ళు సమస్యల మీద, ఈ ఈ అన్యాయాల మీద గొంతెత్తే వాళ్ళు ఎక్కువ మంది అవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఎక్కువ మంది రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితి ఉంది. హైదరాబాద్లో మెడికల్ స్టూడెంట్సే ధర్నాలు చేస్తున్నట్టు చూశాను నేను. మరి సామ సామాన్యమైన ప్రజలు బయటికి రాలేదు, వాళ్ళకి అసలు తెలియదు. సో చాలా షఫ్లింగ్ ఆఫ్ థాట్ ప్రాసెస్ జరగాలి. ఆలోచన విధానం చాలా నాశనం అయిపోయింది. ఎంతసేపు విక్టిమ్ బ్లేమింగ్ వైపే మనుషులు చూసేటట్టుగా తయారు చేసేసారు. సో చాలా పెద్ద బాధ్యత ఉంది, మీడియా బాధ్యత ఉంది, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, ఇప్పుడైతే యూట్యూబ్ అది కూడా ఇంకొకటి ఎక్కువైపోయింది, సోషల్ మీడియా, వీటన్నిటిలో కూడా ఆడపిల్లలు ఎవరు అనే క్వశ్చన్ వేసుకోవాలి. ఆడవాళ్ళు ఎవరు? ఈ ఆడవాళ్ళ మీద ఇంత ఘోరంగా నేను మొదట అన్నాను, ఒక పులియో సింహమో ఒక క్రూర మృగమో కూడా చేయనంత రీతిలో మగవాళ్ళు అత్యాచారాలకు తెగబడి చంపేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే జంతువులను కూడా రేప్ చేస్తున్నారండి. ఈ మధ్య చాలా ఎక్కువ అయిపోయిన ఇన్సిడెంట్స్ ఏంటంటే కట్టేసి వెనక పెరట్లో కట్టేసిన పశువుల మీద కూడా రేప్ చేసేవాళ్ళు. ఇవి ఇందాకే చెప్పాను, ఆరు నెలల రెండు నెలల పిల్లల్ని ఈసారి పది మంది పది సంవత్సరాలు లేని అబ్బాయి రేప్ చేస్తున్నాడు. సొంత సిస్టర్ని పాన్ చూసి రేప్ చేసిన ఒక చిన్న అబ్బాయి సొంత సిస్టర్ని రేప్ చేశాడు. సో వ్యవస్థ పాన్ను, బూతు, అత్యాచారాలు వీటి వెనుక తిరుగుతుంది. ఈ వ్యవస్థని ప్రక్షాళన చేసే ఎడ్యుకేషన్ లేదండి ఈరోజు. ఎలాగా సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ఎలా వస్తుంది? గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నప్పుడు మంచి టీచర్స్, నైతికత, ఎలా ఎలా బతకాలి, మనకి డబ్బున్నా లేకపోయినా నీతి నిజాయితీలతో బతకాలి, నీతి నిజాయితీలు ప్రాణంగా బతకాలని చెప్పిన పాఠాలు ఉండినాయి. అలాంటి టీచర్స్ ఉన్నారు. ఒక ఆస్పిరేషన్ తోటి టీచర్స్ అయిన వాళ్ళు ఒకప్పుడు ఉన్నారు. ఈరోజు డబ్బులు కొల్లగొడటానికి సీట్లు కొనేసుకొని వచ్చేస్తున్న వాళ్ళు ఎక్కువైపోయారు. సో ప్రతి చోట చాలా ఘోరంగా వ్యవస్థ నాశనం అయిపోయింది. నేను ఎవరిని బాగుంది అని చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. కానీ who ever are there, మంచి డాక్టర్లు ఇప్పుడు ఈ డా ఈ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు చాలామంది యూట్యూబ్ ఇంటర్వ్యూలో చూస్తుంటాను, చాలా పెద్ద పెద్ద సర్జరీలు చాలా బాగా చేస్తారు. మరి ఈ విషయం మీద ఒక్కళ్ళు కూడా మాట్లాడలేదే. ఒక సీనియర్ డాక్టర్, తెలంగాణలో పెద్ద పెద్ద హాస్పిటల్స్లో పనిచేస్తున్న సీనియర్ డాక్టర్స్ కానీ మనం we look up to them, ఏం చెప్తారు? అలాంటి వాళ్ళు ఎవరు కూడా ఈ ఘోరాల గురించి మాట్లాడరే. పెద్ద పెద్ద వాళ్ళు అనుకున్న వాళ్ళు, వ్యవస్థలో గొప్ప వాళ్ళు, విమెన్ విమెన్ మినిస్టర్స్ ఎవరు మాట్లాడరే. తెలంగాణలో కూడా ఇదేమి కొత్త విషయం కాదు. ప్రీతి దగ్గర నుంచి ఎంతోమంది అన్యాయంగా చంపబడ్డారు. మెడికల్ స్టూడెంట్స్ సూసైడ్ చేసుకుంటున్నారు, ప్రెషర్స్ తట్టుకోలేక, లేకపోతే ర్యాగింగ్లు తట్టుకోలేక ఎన్నో జరిగిపోతున్నాయి. సో ఒక ప్రక్షాళన అనేది స్టార్ట్ అవ్వాలి, అది అందరూ చేయాలి. సోషల్ మీడియా దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక బాధ్యతగా ఈ దుర్మార్గాలని చాలా కూర్చుని ఆలోచించుకొని ఎంత నాశనం అయిపోయాం అనేది ఆలోచించుకున్న రోజున నేను అన్నాను, ఈ వ్యవస్థ మన ప్రజలంతా కూడా ప్రతిపక్షంగా మారి ఈ దుర్మార్గ ప్రభుత్వాల హయాంలో జరుగుతున్న ఈ దుశ్చేష్టల మీద, ఈ కంట్రోల్ చేయలేని ప్రభుత్వాల మీద, ఆడపిల్లలకి సెక్యూర్ కండిషన్స్ రక్షణ కల్పించలేని వ్యవస్థ మీద, ఆడపిల్లల మీద జరుగుతున్న అత్యాచారాలను దాచిపెట్టే ఎవరైతే ఇన్స్టిట్యూషన్స్ హెడ్స్ కానీ పోలీసులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్ట్రింజెంట్ పనిష్మెంట్స్, వాళ్ళని సస్పెన్షన్కి గురి చేస్తే కాదు. ఈ కోల్కతా ఈ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్కి అతను రిజైన్ చేసిన గంట లోపల ఇంకొక చోట పోస్టింగ్ ఇచ్చింది గవర్నమెంట్. ఎందుకు చేస్తుంది గవర్నమెంట్ ఇంత దుర్మార్గులు దుర్మార్గాలు చేస్తున్న వాళ్ళని, ఈ దుర్మార్గాలను దాచిపెడుతున్న వాళ్ళని, వాళ్ళని కొమ్ము కాసే ప్రభుత్వాలు ఏంటి? వీటి గురించి చాలా గట్టి క్వశ్చన్స్ రావాలి. ఈ క్వశ్చన్స్ అడిగితే అరెస్ట్ చేసేస్తారనే భయంలో ప్రజలు ఉన్నారు. సో ఎన్ని రకాలుగా ఏ దగ్గర నుంచి మాట్లాడాలో కూడా నాకు తెలియట్లేదు. ఆల్ ఆఫ్ అస్ ఎవరైతే ఈ విషయాన్ని, ఈ ఘోరాన్ని దగ్గర నుంచి ఫాలో చేస్తున్నారో దీని మీద అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఆ ఆడపిల్లల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవాలి. How are you feeling in this country ఇలాంటి కండిషన్స్లో అనేది అడగాలి. ఎక్కువ మందిని మాట్లాడించాలి, ఎక్కువ మంది చేత దీని మీద పెద్ద ఎత్తున అవేర్నెస్ కానీ, ఇది ఘోరం, ఇది నేరం, ఇది చాలా హైనస్ క్రైమ్ అన్న విషయాలన్నీ స్ప్రెడ్ చేయకపోతే ఈ విషయాలు చాలా నార్మలైజ్ అయిపోతాయి. ఒకప్పుడు రేపు అవన్నీ అంటే ఆ అని అనుకునేవాళ్ళం, ఇప్పుడైతే ప్రతి చోట జరిగిపోతుంది. అందరికీ విషయాలు అంటే నార్మలైజ్ చేసేస్తుంది వ్యవస్థ. ఏం చేస్తుంది అంటే రాజ్యం వీటిని నార్మలైజ్ చేసేస్తుంది. ఎన్నో చూసాం అన్నట్టుగా మనకి కూడా సెన్సిటివిటీ లేకుండా, అంటే ఒకటైతే మాట్లాడతాము, రోజుకి పదైతే ఎవరు మాట్లాడతారు? ఎవరికి ఎవరు ఇక్కడ పాపం అంత తీరుబడిగా ఉన్నారు? అందరినీ కూడా ఈ ర్యాట్ రేస్లో ర్యాట్స్ చేసి పడేసిన గవర్నమెంట్స్, ప్రభుత్వాలు ఇవి. వీటిలో అందరూ కూడా తమ తమ బాధ్యతగా వీటి మీద గొంతెత్తకపోతే, వీటి గురించి వివరంగా మాట్లాడకపోతే రకరకాల మీన్స్ ద్వారా, సో ఒక ప్రతిపక్షంలాగా ఈరోజు ప్రజలంతా పనిచేయాల్సిన, అది నా పిల్ల కాదులే ఆ మెడికల్ కాలేజ్లోనా, ఓ ఎవరు అమ్మాయి మీదనా, ఓ కోల్కతాలోనా, నో.
ఇది కోల్కతాలో కాదు, ఇక్కడ నీ ఇంటి పక్కనే నీ ఇంట్లో కూడా త్వరలో జరుగుతుంది if we don't speak. So అందరూ కూడా బాధ్యతగా మాట్లాడాల్సిన, చర్చలు పెట్టాల్సిన, డిస్కషన్స్ పెట్టాల్సిన, గొంతెత్తి అరవాల్సిన, రోడ్ల మీదకి వచ్చి గొంతెత్తి వేల గొంతుకులై అరవాల్సిన, ప్రభుత్వాలను నిలదీయాల్సిన, జరిగిపోయిన ఇన్ని ఇన్సిడెంట్స్. లాస్ట్ ఇయర్ ప్రీతి అప్పుడు కేసీఆర్ గారు గవర్నమెంట్లో ఉన్నారు, ఒక తిరుగుబాటు వచ్చి కేసీఆర్ గారు ఈరోజు he he's no more a C M. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కొత్త ప్రభుత్వం వచ్చింది, ఏం జరిగింది? ఎవరికి శిక్షలు పడ్డాయి? ఇన్ని అత్యాచారాలు ఆయన కళ్ళ ముందే జరుగుతున్నాయి. ఆ చెంచు ఉమ్మన్ దగ్గర నుంచి ఆయన ఎవరు ఆమె కుమారి ఆంటీ ఆ బిర్యానీ పాయింట్ దగ్గర గురించి ఆ అమ్మాయిని అక్కడ తీసేయద్దులే, అక్కడ పెట్టుకొని ఇవ్వమండి అని మాట్లాడాడు. మరి ఇప్పుడు ఇంత ఘోరాలు జరిగిపోతుంటే మరి సీఎం గారు ఎక్కడ ఏం చేస్తున్నారు? ఒక ఒక ఆమె ఈటరీని రోడ్డు పక్క నుంచి తీసేయమని పోలీసులు అంటే ఈయన ఇంటర్వ్యూని అయ్యి అక్కడ పెట్టుకొని అండి ఏం కాదని చెప్పి మాట్లాడిన సీఎం గారు ఇన్ని ఘోరాలైన కళ్ళ ముందు ఇంత ఘోరంగా ఆడపిల్లల్ని పోలీస్ స్టేషన్స్కి తీసుకెళ్ళి ఏం రూల్ ఇది? ఇది ఫ్యూడల్ గవర్నమెంట్సా ఇక్కడ ఉన్నవి? ఇది ప్రజాస్వామ్యమా? ఫ్యూడల్ గవర్నమెంట్సా? ఎక్కడున్నాము? సో ఛానల్స్ కూడా ప్రభుత్వాలని నిలదీయాల్సిన, న్యూస్ పేపర్స్ కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా గట్టిగా అరెస్టులు అయితే అవుతాయి. క్వశ్చన్ చేసిన వాళ్ళని అరెస్ట్ చేస్తారా? చేయనివ్వమండి. ఎంతోమంది అరెస్టులు అయ్యి ప్రాణాలు పోగొట్టుకుంటే మనకి స్వాతంత్రం వచ్చింది. డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర భారతంలో ఈరోజు ఆడపిల్లలు అలో లక్ష్మణాన్ని ఏడుస్తున్నారు. మనం మాట్లాడితే భారతదేశం ఒక స్త్రీగా పోలుస్తాము, నదులన్నీ స్త్రీలుగా పోలుస్తాము, ప్రకృతిని స్త్రీతో పోలుస్తాము, ఎక్కడ చూసినా తల్లులు అంటాము, మాతృదేవోభవ అంటాము. కళ్ళ ముందు ఆడపిల్లల్ని ఒళ్ళంతా నరికి ముక్కలు ముక్కలు చేసి చంపుతుంటే ఒక్క చీఫ్ మినిస్టర్, ఒక్క కన్సర్న్డ్ మినిస్టర్ కూడా మాట్లాడరు అని అంటే where are we? What happen to this country which is all the time boasts that we we respect and adore and you know we respect them like goddesses అని చెప్పే దేశంలో ఆడపిల్లల పరిస్థితి ఏంటి అంటే, రాళ్ళు రప్పలుగా ఉన్నప్పుడు మీరు పూజలు చేస్తారా? మనుషులుగా సంచరిస్తున్నప్పుడు మీరు రేపులు చేస్తారా అనేది ప్రశ్నించుకోవాల్సిన తీవ్ర అవసరంలో మనందరం కనిపిస్తున్నాం.